తెలంగాణలో కొత్తగా వచ్చినటువంటి group 2 విషయంలో సిలబస్లో స్వల్ప మార్పులు జరిగినట్టుగా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ 600 మార్కులకు 60 నుంచి 80 మార్కులకు syllabus మారినట్టుగా కనిపిస్తుంది. ప్రధానంగా ఇండియన్ ఎకానమీలో 4 సెక్షన్లు అంటే 40 మార్కులు మారినట్టుగా టోటల్గా ఇండియన్ ఎకానమీ మారినట్టుగా చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా తెలంగాణ ఎకానమీకి సంబంధించి పర్టికులర్గా 20 మార్కులకు మారినట్టుగా చెప్పుకోవచ్చు. స్వల్ప మార్కులు అయితే కనిపిస్తుంది. సో మొత్తానికి ఇంకొక 10 మార్కుల ప్రియారిటీ 20 మార్కుల వరకు కూడా 10-20 మార్కుల వరకు కూడా ఇండియన్ పాలిటీలో కూడా మార్పులు జరిగినట్టుగా కనిపిస్తుంది. స్పెసిఫిక్గా అమెండ్మెంట్ యాక్ట్స్కి సంబంధించి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం, అదేవిధంగా న్యూ ఛాలెంజెస్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అన్నప్పుడు దానికి కూడా మార్పులు చేసినట్టుగా కనిపిస్తుంది. దాని ప్లేస్లో నేషనల్ ఇంటిగ్రేషన్ అనేదాన్ని చేర్చారు. ఇంకా అంతేకాకుండా ఎకానమీ విషయంలో ఏదైతే గతంలో ఉన్నటువంటి development and growth, poverty and unemployment, plannings ఇలాంటివన్నీ కూడా తీసేయడం జరిగింది. దానికి సంబంధించి NITI Aayog priority, public finance priority పెద్ద పెద్ద చాప్టర్లను పెట్టినట్టుగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇక స్పెసిఫిక్గా తెలంగాణ ఎకానమీలో కానీ అండ్ ఇండియన్ ఎకానమీలో కానీ డెమోగ్రఫిక్ పాత్ర, జనాభా విషయంలో ఉన్నటువంటి స్పెసిఫిక్ పాత్రని పెంచినట్టుగా కనిపిస్తుంది. మొత్తానికి ఈ మార్పు అనేది ఒక 100 మార్కుల ప్రభావాన్ని చూయిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇది group 2కు సంబంధించినటువంటి సమాచారం, syllabus మారిన సమాచారం. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. మీరు ఇంకా do or die channel మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీ విజయంలో కీలక పాత్ర పోషించే do or die యాప్ని ఇంకా డౌన్లోడ్ చేసుకోకపోతే ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. Thank you. జై హింద్.